అనుగ్రహించే విధంగా ఒక క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకొని ఆ క్షేత్రంలో గత కొంతకాలంగా జరిగేటటువంటి ఉత్సవాలు, నవరాత్ర ఉత్సవాలు, పర్వదినాల్లో జరిగేటటువంటి ఉత్సవాలు, సప్తశ్లోకి పారాయణాలు, వివిధ రకాలైనటువంటి అనుష్ఠానాలు, హవనాలు, లలితా సహస్రనామ పారాయణాలు. ఇప్పుడు ఈ శ్రావణ మాస సందర్భంగా ఇంతమంది అమ్మవార్లు చేస్తున్నటువంటి లలితా సహస్రనామ పారాయణం, అమ్మ సన్నిధిలో చేస్తున్నటువంటి ఇంత వైభవమైనటువంటి ఈ కార్యక్రమం రేపటితో సమాప్తం కాబోతుంది. కానీ సమాప్తం కాబోతోంది అని చెప్పని మనమే అనుకుంటున్నాం, కానీ ఇది ఎప్పటికీ సమాప్తం అయ్యేటటువంటిది కాదు. సమాప్తం కాదు, ఇదే ఆరంభము అని చెప్పడానికి ఆ జగన్మాత మనందరి కోసమై ఎంతో శాస్త్రోక్తంగా నిర్మాణం గావింపబడుతున్నటువంటి ఆ దేవాలయంలోకి రావాలని అనుకునేటటువంటి మార్గంలో ఉంది ఆ అమ్మవారు. సమాప్తం అనేది ఎప్పటికీ లేదు. మనం చేసేటటువంటి ఈ అనుష్ఠాన ఆరాధనలకి ఎప్పటికీ ఉండదు కూడా. ఇందాక అన్నట్టుగా మన తరాన్ని సంపూర్ణంగా అమ్మవారు అనుగ్రహం అనుగ్రహించేటటువంటి ఆ అవకాశాన్ని ఆ అమ్మ మనకిచ్చింది. ఎక్కడో ఏదో లోకంలో ఉండేటటువంటి అమ్మ ఈ మానవ చక్షువులతోటి చూసే అవకాశం కూడా లేనటువంటి ఆ మహాశక్తిని మనందరం కూడా ఎంతో మంత్రపూరితంగా ప్రతి క్షణము, ప్రతి పూట, ప్రతిరోజు అణు అణువున తులసీదాస్ గారు అన్నట్టు రోము రోముమే రామనామ అన్నట్టుగా మనం కూడా ప్రతి ఆత్మలో ప్రతి పరమాత్మ ఆ పరమాత్మను దర్శించి నిరంతరం ఆ పరబ్రహ్మతత్వాన్ని స్మరించి బాహ్యంలో పారాయణాలు అనుష్ఠానాలు చేసి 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 సామాన్యమైనటువంటి ఒక భూమిని, సామాన్యమైనటువంటి ఒక స్థలాన్ని శక్తివంతమైనటువంటి మంత్రస్థలంగా మార్చారు మన వాళ్ళందరూ. ఆ అలా శక్తి ఆ మంత్రాన్ని ఆ రకంగా ఆపాదించినటువంటి స్థలం ఇది. ఇదేదో క్షేత్రం కంటే కూడా మహామంత్రమయమైనటువంటి క్షేత్రంగా మారింది. మహా ఈ మహామంత్రమయమైనటువంటి ఈ క్షేత్రంలోకి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలైనటువంటి సాక్షాత్తు ఆ పరబ్రహ్మతత్వ స్వరూపిణి తత్వాతీతిని అయినటువంటి ఆ దుర్గా అమ్మవారు మనందరినీ అనుగ్రహించడానికి ముందు ఎప్పుడో వచ్చి ఉన్నది, అది మనం చూడలేకపోతున్నాం అంతే. మనందరం కూడా చూసేటట్టుగా ఇంకొద్ది కాలంలో మనం శాస్త్రోక్తంగా నిర్మించుకుంటున్నటువంటి ఆ దేవాలయంలో స్థిర ప్రతిష్ఠురాలై ఒక క్షేత్రంతో ఒక క్షేత్రంతో పోల్చడం అనేటటువంటిది ఎప్పుడు కూడా తప్పైనటువంటి విషయం. కానీ మళ్ళీ ఒక రకంగా ఇంతగా మనం మంత్రపూరితంగా అమ్మవారిని పిలిచి ఆరాధించి ఇంత ఆదరిస్తున్నాం కాబట్టి మునుపెన్నడూ కూడా ఎరగనటువంటి ఒక మహాక్షేత్రంగా ఈ ప్రాంతం అనేది భాసించి పరిఢవిల్లి ఇక ముందు వచ్చేటటువంటి ఎన్ని తరాలైతే అన్ని తరాలు, ఎన్ని వందల తరాలైనా వందల తరాల వరకు ఆ అమ్మవారు ఇక్కడే ఉండి మనందరిని అనుగ్రహించి మీరు ఇప్పుడు కృషి చేస్తున్నటువంటి ఈ సహస్రనామ పారాయణ శక్తి, సప్తశ్లోకి శక్తి, నవార్ణ మహామంత్ర అనుష్ఠాన శక్తి అంతా కూడా ఆ బింబంలో ఆ దేవాలయంలో బాగా క్రోడీకరింపబడి వచ్చేటటువంటి ప్రతి తరానికి కావాల్సినటువంటి అనుగ్రహాన్ని విజయవాడలో ఏ రకంగా అయితే ఆ కనకదుర్గ అమ్మవారు అందరికీ అందజేస్తుందో మన ఈ జగిత్యాల ప్రాంతంలో ఈ నవదుర్గ అమ్మవారు కూడా అలాగే అందజేస్తుంది. భక్తుడు లేనిదే భగవంతునికి విలువ లేదు అని అన్నాడు ఒక కవి. చమత్కారంగా అన్నాడు ఆ మాట. వాస్తవానికి భగవంతుడు లేనిది అంటే భగవంతుడు అనే ఆధారం లేనిది ఈ మనిషి అనేటటువంటి ఈ శరీరము లేదు. కానీ ఆ మనందరికీ ఆధారభూతమైనటువంటి ఆ పరమాత్మ దర్శించాలన్నా, ఆ పరమాత్మను చూపించాలన్నా ఒక గురువుగా, ఒక ఆచార్యునిగా మనకు మళ్ళీ కావాల్సినటువంటి వాడు ఆ మనిషి. కాబట్టి మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అని అన్నదానికి గొప్ప ప్రతీతి ఈ నవదుర్గా పీఠక్షేత్రం. దాంతోపాటు నవదుర్గా అమ్మవారి దేవాలయం. వీటి వీటన్నిటికంటే కూడా ఏ కాలంలోనైనా సరే డబ్బు సంపాదించడం అనేటటువంటిది చాలా కష్టం. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. డబ్బు సంపాదించడం ఎంత కష్టమో అంతకంటే లక్ష రెట్లు కష్టం మంత్రం సంపాదించడం. కానీ మరి ఏ జన్మలో మనందరం ఏ పుణ్యం చేసుకున్నామో కానీ అటువంటి గురువర్యణ్యులు మనకు దొరికి మనమే కాదు ఈ క్షేత్రాన్ని కూడా అంత మంత్రపూరితమైనటువంటి క్షేత్రంగా మలుచుకున్నాం. అమ్మ దయ ద్వారా మలుచుకున్నాం, అమ్మని ఆహ్వానించాం. త్వరలో అమ్మ వచ్చి మనందరినీ ఆహ్వా మనందరినీ ఆశీర్వదించి, మనమే కాకుండా మన వచ్చే తరతరాలన్నింటినీ కూడా ఆశీర్వదించి, ఇందాక అనుకున్నట్టుగా అక్కడ ఆ కనకదుర్గ అమ్మవారు అలా అందరికీ ఆశీర్వచనాలు అందజేస్తే ఇక్కడ మన నవదుర్గ అమ్మవారు అలాగే ఆశీర్వచనాలు అందజేసి మహాక్షేత్రంగా మారి దేనికోసమైతే ఇంతకాలం మనందరం కూడా ఇంత కలలు కన్నామో ఆ కలలు కన్నటువంటి ప్రతి కళ నెరవేరేటటువంటి రోజు త్వరలోనే ఉంది. వచ్చేటటువంటి కార్తీక మాసంలో కూడా ఒక చిన్న శుభసూచకంగా ఒక అంటే అమ్మ దయ గనక ఉంటే, అమ్మ దయ ఉంటే మన మీద కార్తీక మాసంలో ఒక చిన్న శుభసూచకంగా ఒక చిన్న ప్రక్రియ జరిగేటటువంటి అవకాశం ఉంది. అవకాశం ఉందన్నట్టుగా ఒక రెండు రోజుల ముందుగానే తెలిసింది. కాబట్టి అమ్మ దయ కనుక ఉంటే మీరందరూ బాగా అమ్మను ప్రార్థించండి. అది కనుక ఉంటే తప్పకుండా ఆ మహదవకాశం మనకు వచ్చి అమ్మవారి యొక్క ప్రతిష్టకు, మనందరి యొక్క గొప్పనైనటువంటి భవిష్ భవిష్యత్తుకు గొప్ప ఆశీర్వచనం లభించేటటువంటి అవకాశం మనకు రాబోతుంది. మీరు ప్రార్థించండి. మీరు చేసే ప్రార్థనలు అమ్మ విని అమ్మ కనుక అనుగ్రహిస్తే తప్పకుండా ఈ మంత్రక్షేత్రంలోకి అటువంటి అవకాశం తప్పనిసరిగా వస్తుంది.